హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఈరోజు నా తిరుపతి ప్రయాణం ఎలా జరిగిందో వీడియోలో చెప్తాను, అందరూ చూడండి. రౌడీగాడు బోర్డింగ్ వెళ్ళిపోతున్నాడు. అంటే మేగో ఇంకా ఫెమీగాడేమో లక్కీ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాడు అనమాట, వాళ్ళ మదర్ చూసుకుంటామన్నారు. సో రౌడీగాడేమో బోర్డింగ్కి వెళ్ళిపోతున్నాడు. నాన్న రౌడీ జాగ్రత్త,
ఏయ్ డోర్ ఓపెన్ ఉందా?
దా దా రౌడీ
ఎక్క దీన్ని కూడా ఎత్తుకుందా?
జాగ్రత్త రౌడీ. త్రీ డేస్లో వచ్చేస్తాము సరేనా? ఫోర్ ఫోర్ డేస్లో వచ్చేస్తాము. బాగా తిను. నువ్వు కూడా వెళ్తున్నావు చిట్టి తల్లి, ఇద్దరు కొరికేసుకుంటారు నాన్న.
అదెందుకురా?
అదే వస్తుందంటలే సరదాగా, పోనీ లేదు వస్తుందంట.
అదెందుకు?
నాన్న వెనక్కి నువ్వు కూర్చుంటావా? కూర్చో, చూడు రెండు కొరుక్కుంటాయి.
అది చెప్పులు వేసుకుంటాను.
బాయ్ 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 చిట్టి తండ్రి. దొంగముండి దొంగముండి. నైట్ డిన్నర్లోకి ఆలు టమాటా కర్రీ చేసేసాను. ఇంకా చపాతీ పిండి కలుపుకొని చపాతీలు చేసుకుంటే అమ్మయ్య నా కుకింగ్ టాస్క్ అయిపోయినట్టే. నేను కారులో ఎక్కి తిరుమల దిగే వరకు కూడా నా వాషింగ్ మిషన్ పనిచేస్తూనే ఉండాలి. ఎందుకంటే బెడ్షీట్లు కూడా మొత్తం మార్చేసాను అనమాట, వేసేసాను మిషన్లో. నేను వెళ్ళేలోపు ఆరకపోయినా లోపల తీగలు కట్టేసేసి ఆరబెట్టేస్తాను, వచ్చేసరికి నాకు పని ఉండకూడదు. చపాతీ పిండి కలిపేసుకున్నాను. కారులోకి మూడు వాటర్ బాటిళ్ళు, రెండు మజ్జిగ బాటిళ్ళు. ఇప్పుడు పులిహోర కోసం అని చెప్పి నిమ్మకాయలు తెప్పించాను. చపాతీలు రెడీ వచ్చు, గుమగుమలాడే పులిహోర రెడీ. ఈరోజు మా చిన్నోడు దీపం పెట్టాడు, నేను బిజీగా ఉన్నానని చెప్పి అన్నీ రెడీ చేసేసిన తర్వాత వాడితోనే వెలిగించాను. ఇంకా మా హస్బెండ్ ఇంకా రాలేదనమాట. సో ఇది నేను తిరుపతి వెళ్ళే వరకు ఏ చిల్లర చిన్న చిన్న అది రూపాయి ఏమైనా ఎంతైనా సరే చిన్న డబ్బాలు వేసి బీరువాలో పెడతాను అనమాట. తిరుమల వెళ్ళినప్పుడైనా, లేకపోతే అరుణాచలం వెళ్ళినప్పుడైనా, శ్రీశైలం వెళ్ళినప్పుడైనా ఎంత ఉంటే అంత తీసుకెళ్ళి వెళ్తాను. చాలా వరకు కూడా హుండీలో వెయ్యాలనే చూస్తాను. ఒకవేళ హుండీలో కనుక ఇది ఎవరైనా పేదవాళ్ళు ఎక్కడైనా బయట కనిపిస్తే కనుక వాళ్ళకి కూడా ఇస్తాను. ప్రత్యేకంగా మొక్కుకునేది కాదు, అది అలవాటు అంతేని, ముడుపైతే కాదు. అట్లా ఫస్ట్ నుంచి నేను చేస్తున్నాను. ఉన్న చిన్న బీరువాలో దాచిన చిల్లరంతా తీసుకుని వెళ్ళి హుండీలోనైనా వేస్తాను, లేదంటే లేని వాళ్ళకైనా ఇస్తాను. ఏదైనా తప్పుగా ఈ విషయంలో మాట్లాడుంటే క్షమించండి, నేను జరిగిందే చెప్తున్నాను, నేను చేసిందే చెప్తున్నాను. అది రామరాజులో తీసుకున్నామండి, అది కర్చీపు కొత్తది. అందులో ఆ కాయిన్స్ అన్నీ వేసేసి ముడి కట్టేసి అలాగా తీసుకెళ్ళి హుండీలో వేసేస్తాను. నీట్గా ముడికట్టినా మొక్కు గోవిందా గోవిందా అనుకో, గోవిందా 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 గోవిందా, గట్టిగా గట్టిగా, అటొకటి ఇటొకటి. మళ్ళీ అది కారులోనే పెట్టు, సూట్ కేసుల్లోనే ఎక్కడ పెట్టకు నాన్న. గట్టిగా ఇంకా ఇంకొక రెండు మూడులే.
ఇంకెంత ఉండి అంత వేసి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు రావాల్సిన మా ఆయన బస్సు ఏమో సాయంత్రం వచ్చి మూడు గంటలు అయిందనమాట. మూడు గంటలకు వచ్చింది. తను ఇంటికి వచ్చేసరికి నాలుగు అయింది. నాలుగు అయిన తర్వాత ఏదో లీవ్ పెట్టాడు అనుకుని అనుకున్నాను నేను. యాక్చువల్లీ ఈరోజు లీవ్ లేదంట, ఆఫీస్ ఉందంట. వినగానే చెప్పగానే నాకు షాక్ అయిపోయాను. చచ్చామరా దేవుడా, అయితే మా మా జర్నీ అంతా ఇంకా డ్యూటీతోనే సరిపోతుంది అనుకున్నా. మొత్తానికి అందరం అయితే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాం అనమాట. స్టార్ట్ అయిపోయిన తర్వాత తను చెప్పారు నాకు nine to ten meeting, eight to nine meeting, twelve one eleven to twelve meeting అంటే అయితే మొత్తం మీటింగ్లోనే ఉంటావా అనుకున్నాను అనమాట అన్న అన్నా అనమాట. మధ్యలో ఒక టీకు ఆపాము, సిక్స్ థర్టీ అంతా అయింది, టీకి ఆపాము. టీ కాస్త టీ తాగేసాను అనమాట. ఇరానా చాయ్ అంటే నాకు చాలా ఇష్టం, మీకు చాలాసార్లు చెప్పాను. ఇరానా చాయ్తో పాటు బిస్కెట్స్ తీసుకున్నాడు మా పెద్దోడు. మమ్మీ బిస్కెట్స్ తిని చాలా బాగుంటుంది అన్నారు. బిస్కెట్స్తో అయితే ఆపాం కదా, రెండు సమోసాలు కూడా తినేసాను. సమోసా తిని స్టార్ట్ అయిపోయి కర్నూలు వచ్చేసాను అనమాట. కర్నూలు వచ్చేసరికి మా ఆయన గారి ల్యాప్టాప్ ఛార్జింగ్ అయిపోయింది. తనకి నైన్ నుంచి మీటింగ్ ఉంది, ఛార్జింగ్ ఎట్లయినా పెట్టాలి అని చెప్పి అన్నారు. ఎక్కడైనా పెట్టుకుందామని చెప్తే ఏదైనా హోటల్ దగ్గర ఆపి రిక్వెస్ట్ చేద్దామని చెప్పి అన్నారు. సరే కర్నూలు దగ్గర ఒక హోటల్ కనిపించింది. సరే నాన్న లోపలికి వెళ్ళి అడుగుదాం పదా అని చెప్పేసి నేను మా పెద్ద అబ్బాయి లోపలికి వెళ్ళి అడిగాం అనమాట. వాళ్ళు మా అందరిని చూసి అబ్బాయి మంచి గిరాకీ ఉన్నట్టుంది, కడుపు నిండా తింటారు ఛార్జింగ్ పేరుతోనని చెప్పి, ఛార్జింగ్ పెట్టుకోండి, ఆ లాస్ట్గా ఉన్న చైర్లో కూర్చొని ఛార్జింగ్ పెట్టుకోండి అని చెప్పి అన్నారు. అబ్బాయి ఏంటబ్బాయి ఇంత ప్రేమ అని చెప్పి అనుకున్నాను. లోపల ఛార్జింగ్ పెట్టడానికి వెళ్ళి కూర్చునేసరికి ఏం ఆర్డర్ ఇవ్వాలి సార్ అన్నారు. మా ఆయనకి అసలే మొహమాటం, పాపం తనేమో నేను ఎప్పుడు అసలు ఎక్కడికి వెళ్ళినా సరే కనీసం మంచి ఒక్క మంచినీళ్ళ బాటిల్ కూడా బయటే కొనుక్కుంటాం, ఎందుకంటే ఎప్పుడో వెళ్ళేది తక్కువ కదా, వెళ్ళినప్పుడల్లా మంచినీళ్ళ బాటిల్ కూడా బయటే కొనుక్కుంటాం. మా ఆయన ఏమో మొహమాటానికి ఏం చేశాడు, రండి పిల్లలందరినీ తినేయమని చెప్పు అని అన్నారు. వాళ్ళకి ఏం నచ్చింది అది ఆర్డర్ పెట్టుకోమని అంటే నాకు చాలా కోపం వచ్చింది. పొ పొద్దున్న నుంచి గొడ్డులా కష్టపడ్డాను నేను, ఎప్పుడు చెయ్యమనవు ఇలాంటి పులిహోర అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పేసేసి అన్నావు, నేను కష్టపడి చేస్తేనే ఇప్పుడేమో ఆర్డర్ పెడతావా, ఎప్పుడు అంతే బాలు నువ్వు అని చెప్పి చాలా సీరియస్ అయిపోయాను అనమాట. నేను తిన్నాను చెప్పాను, నద్దు నాన్న నేను పులిహోర అన్నా చపాతీ తినేస్తాను మీరు తినేసేయండి అన్నాను. మళ్ళీ ఆర్డర్ ఇచ్చేటప్పుడు నాన్న తక్కువ ఇవ్వండి, కావాలంటే ఒక గంట రెండు రెండు గంటలు ఆగి మళ్ళీ కాస్త చపాతీ అయినా పులిహోర అయినా తిందురు అని చెప్పాను. సరే అమ్మ అయితే తక్కువ ఆర్డర్ ఇచ్చుకుంటామని ఏదో రోటీ ఆర్డర్ ఇచ్చుకున్నారు వాళ్ళు. వాళ్ళు తినేసిన తర్వాత స్టార్ట్ అవుతుంది. ఎంత కష్టపడి వండాను పులిహోర చపాతీ అవన్నీ ఎంత కష్టపడి చేశాను. ఇప్పుడు వాళ్ళేమో లోపల తింటున్నారు, నన్ను తినమన్నారు హోటల్లోన. ఎప్పుడు అసలు కనీసం ఎక్కడికి వెళ్తే అసలు ఏమి చెయ్యను, బయట తింటాం. మా ఆయనకేమో ఓ పావలా దాసేయాలి, అర్ధ రూపాయి దాసేయాలి అనుకుంటే వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. ఎంత పొద్దున్నుంచి చేసా, చేసింది రెండు మూడు వెరైటీస్ అయినా చాలా కష్టపడి చేసా. వాళ్ళు తింటున్నారు లోపల, నాకే బాధ అనిపించింది. చీ ఏంట్రా బాబు నా కష్టాన్ని నేనే తిందామని చెప్పి వచ్చేసాను. అందుకే ఎప్పుడు పావలా మిగల్చాలని ఆలోచించకూడదు, అలాగని ఖర్చు పెట్టమని మాత్రం కాదు. మిగిల్చేయాలి మిగిల్చేయాలంటే పావలా కాస్త వంద రూపాయలు ఖర్చు అవుతుంది. ఎవరు తిన్నా తినకపోయినా నా తిండి నేను తింటాను, నా కష్టం నేను తింటాను. శుభ్రంగా పులిహోర తింటాను, చపాతీ తింటాను, బంగాళదుంప కూర తింటాను, అన్నీ తింటాను నేను. వాళ్ళు తినుకొని ఏం తినుకుంటారు. అలాంటి ఎందుకు ఎప్పుడు అసలు ఎక్కడికి వెళ్ళా మాకు అలవాటే లేదు. బాక్సులు కట్టుకొని తీసుకెళ్ళటాలు, ఇంట్లో వండుకొని తీసుకెళ్ళటాలు. అక్కడ ఏదైనా నేనైనా బయటికి వెళ్ళిన తర్వాత టిఫినే తింటాను, ఏమి తిన్ను. నూట యాభై రూపాయల టిఫిన్ కోసం ఇప్పుడు వెళ్ళి వాళ్ళ దగ్గర తినాల్సి వచ్చింది లోపల ఛార్జింగ్ పెట్టుకున్నందుకు. ఏం బాధ వచ్చింది. ఆలయం తినమని చెప్పుండ్రు మా ఆయనే, ఏమనుకుంటారో ఛార్జింగ్ పెట్టుకుంటుంటే ఏమనుకుంటారని వంద సార్లు అని తినేద్దామా నాన్న తినేద్దామా నాన్న. ఇంక రేపు తింటారంట ఈ పులిహోర. ఇంకా తిరుమల ప్రసాదం వదిలేసేసి ఇంక ఈ తొక్కలో పులిహోరలు రేపు తింటారు. అలా తీసుకెళ్ళి ఇంకేం చేయను, ఎక్కడో పడ పడేయటమే. నాకు అంత కోపం వచ్చేస్తుంది, నాకు చిరాకు వచ్చేస్తుంది. ఈరోజు ఇంటి పనే చెయ్యాలా, బట్టలు తీయాలా, మడత పెట్టాలా, ఇవి వండాలా, లగేజే ప్యాక్ చెయ్యాలా, కుక్కల్లో పంపాలా, ఇన్ని చేస్తే ఆడదాని కష్టం ఎవ్వరు అర్థమే చేసుకోరు అసలు. ఛీ, ఎప్పుడు అంతే. అయినా కష్టపడినోళ్ళు బడనోళ్ళు ఎప్పుడు కష్టపడకూడదు. నాలాగా నేను ఎప్పుడు అంత కష్టపడిపోను. కష్టపడినందుకు ఏంటి నేను టప టప టపలాడించుకోను. నేను కష్టపడినందుకు ఫలితం లేకుండా పోయింది. అయినా నేను శుభ్రం కడుపు నిండా తినేస్తాను, ఎవరు తిన్నా తినకపోయినా నాకు అనవసరం. కర్నూలు వరకు వచ్చాం అదనమాట. చూస్తారా నా తిండి ఏం తింటున్నాను. బ్యాక్ కెమెరా ఎలాగా తిప్పాలా, ఒక్క నిమిషం ఆగండి. ఇగో కనిపిస్తుందో లేదో, పులిహోర చపాతి. ఉల్లిపాయ నంచుకుంటాను నేను పులిహోరలో. పులిహోరలో ఉల్లిపాయ నంచుకునే అలవాటు ఎంతమందికి ఉంది చెప్పండి. అది మా అత్తగారింటికి వచ్చిన తర్వాత నాకు అలవాటు అయ్యింది, ముందు తెలియదు నాకు. ఓకేనా, బాయ్. తినేసిన తర్వాత మళ్ళీ వస్తా. కష్టపడి పులిహోర చపాతీ తింటేనేమో కడుపులో నొప్పి వచ్చింది. వాష్రూమ్కి వెళ్ళాను అర్జెంట్. అమ్మాయి ఇక్కడే వాష్రూమ్స్ ఉన్నాయి కదా అంటే అక్కడేమో వెస్ట్రన్ లేదు, ఇండియన్ ఉన్నాయి. కాళ్ళు చేతులు నొప్పులు వచ్చేటట్టు కూర్చున్నాను, పట్టుకొని గోడలు పట్టుకొని నిల్చున్నాను అనమాట. మొత్తానికైతే కూర్చోలేకపోయాను. ఏదో సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది నా కార్యక్రమం. నెమ్మదిగా నడుచుకుంటూ కారు దగ్గరికి వచ్చేసాను. ఇంకా మా ఆయన మీటింగ్లోనే ఉన్నాడు, ఇంకా రాలేదు. ఇక బయలుదేరేసరికి లేకపోతే ఇక్కడే వెంకటేశ్వర స్వామి దర్శనం ఇప్పిస్తాడు ఏమిటో నాకు తెలియటం లేదు.
కూర్చో ముందు. డాడీ డాడీ
వచ్చారా నాన్న?
డాడీ వెనకాల పోతాడు
ఛార్జింగ్ అంతా అయిపోయిందా? ఇంకా బయలుదేరిపోవటమేనా?
ఏమో.
ఏమేం చేస్తున్నాడు నాన్న?
అక్కడ బిల్లు కడుతున్నాడు.
బిల్లు కడుతున్నాడా? గోరుతో పోయిందని గొడ్డలాగా తెచ్చుకున్నాడు.
ఇక్కడ కూర్చో లక్కీ.
మా ఆయన గారు వచ్చేసారు మొత్తానికి.
అవసరం కొట్టేవారు. అది తీసాను, పిన్ తీసాను. నైట్ పూట ఖాతాలు పెట్టుకోవడం చూసిన ఎప్పుడైనా? ఇటు ఇటు చూపు, ఇటు
చూడలేదు, బాగా ఎట్టుకున్నావులే కదా.
స్వాగ్ అంటారు ఖాళీ.
ఇంకా స్టార్టా నాన్న? ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం కర్నూలు నుంచి. ఇప్పుడు ఎక్కడ ఆగుతామో తెలియదు ఇంకా.
మనం పాటలు పెడదాం.
తిరు తిరుపతి అని డైరెక్ట్గా ఆగటం.
ఆగేదే లేదు ఇంకా. ఎవరైనా ఎక్కినాం మేము ఇంకా అసలు.
గోవిందా గోవిందా.
గుండెలు కావద్దు గోవింద.
ఇంకా కర్నూలు నుంచి స్టార్ట్ అయిపోయాం అనమాట మా జర్నీ అంతా. మా హస్బెండ్తో అన్నమాట, ఇంకా మీటింగ్స్ ఉన్నాయా అని చెప్పి అడిగానా, ఉన్నాయని చెప్పి అన్నారు. మీకు ఒక విషయం చెప్పాలి, ఎప్పుడు నా లైఫ్లోన ఎప్పుడు ఇలా జరగలేదు. ఇది అంతా అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. మేము ఎంత నా జర్నీ ఎంత నరకం చూశాను అంటే అంత నరకం చూసాము. కార్ చాలా ప్రాబ్లం వచ్చింది, చాలా అంటే చాలా ప్రాబ్లం వచ్చిందనమాట. కర్నూలు దాటిన ఒక వన్ అవర్ కూడా కాలేదు, కారు అసలు స్టార్ట్ కూడా కాలేదు. రోడ్డు మీద అట్లా నిలబడి ఎవరైనా వచ్చి కొంచెం హెల్ప్ చేస్తారేమోనని చెప్పి అక్కడ ఉన్న పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అనమాట పిల్లలతో పాటు. ఇట్లా చాలా కారు చాలా ఇబ్బంది పడుతుందండి, స్టార్ట్ అవ్వట్లేదు, మీరు ఏమైనా హెల్ప్ చేయగలరా అని చెప్పి. మేడం ఏ షాప్ అయినా ఐదు తర్వాతే స్టా ఓపెన్ అవుతుంది, ఇప్పుడు మేమైతే ఏమీ చేయలేము, ఒక టూ త్రీ అవర్స్ మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అన్నారు. ఆ చలిలోన అలా నిల్చున్నాను. నాకు ఒక సిక్స్ సెన్స్ ఉంటుంది ఎప్పుడు, ఏదో అంటే ఏదో జరుగుతుంది, ఏదో జరగబోతుంది అన్నది మాత్రం నాకు మైండ్కి అర్థమైంది. ఇంకొక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్లో ఉండగా ఇంకా టోటల్ కారు వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేసింది అనమాట. అక్కడ మా అబ్బాయి గూగుల్లోన ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక మె మెకానిక్ షాప్ ఓపెన్ ఉంది నాన్న అని చెప్తే అక్కడ మ్యాప్ పెట్టుకొని వెళ్ళామన్నమాట. అతనంతా వచ్చి చూసి మొత్తానికి చూసి ఏమన్నాడంటే, సార్ చాలా కష్టం, మీరు ఇక్కడ కారు విడిచిపెట్టేసేయండి, ఏదైనా బస్సు పెట్టుకొని వెళ్ళిపోండి తిరుమల, దర్శనం చేసుకొచ్చిన తర్వాత మీరు వెళ్ళి తీసుకెళ్ళండి అని చెప్పన్నారు. నేను ఒకటే అనుకున్నాను, లేదు నాకేదో కష్టం చూపిస్తున్నాడు కానీ ఎంత కష్టమైతే చూపించడని చెప్పి అనుకున్నాను. అయితే మా హస్బెండ్కి ఏదో చిన్న డౌట్ వచ్చి ఇంజిన్ ఆయిల్ కొంచెం ఉంటే వెయ్యండి డబ్బులు ఇచ్చేస్తానన్నారన్నమాట. ఇంజిన్ ఆయిల్ ఆ ఈగాన్ని స్టార్ట్ అయ్యింది. అక్కడ నుంచి తిరుమల శ్రీవారి మెట్లకి వెళ్దామని చెప్పి ఒక రూమ్ తీసుకున్నాం. అక్కడ రెడీ అవ్వడానికి స్నానం చేసేసి ఒక గంటే తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు అనమాట రూమ్కి. ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసి పిల్లలు నేను కలిసి స్నానం చేసేసి రెడీ అయిపోయాము ఇప్పుడు శ్రీవారి మెట్లకు వెళ్ళటానికి. రెడీ అయిపోయిన తర్వాత పిల్లలు ఆధార్ ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకోవడానికి వెళ్ళారు, మర్చిపోయాను. చాలా విచిత్రం, నేను ఇంకా ముందు తర్వాత జరగబోయే పార్ట్లో అయితే ఇదేదో మీకు యూర యూరట కలిగించడానికి ఏదో నెక్స్ట్ వీడియో మీరు బాగా చూడండి అని చెప్పడానికి కాదు, చాలా పెద్ద పెద్ద విషయాలు జరిగాయి. సో శ్రీవారి మెట్లకు వచ్చే కారు అక్కడ పార్క్ చేసేసామన్నమాట. మామూలుగా అయితే మెట్లు ఎక్కేసిన తర్వాత మా అబ్బాయి మా ఆయన వచ్చి కారు తీసుకొచ్చి కిందకి వెళ్ళి కారు పైకి తీసుకొస్తారు. ఎందుకు అలాగా టైం వేస్ట్ అని చెప్పి వెయ్యి రూపాయలకి అక్కడ డ్రైవర్స్ ఉంటారనమాట. ఆ డ్రైవర్ పైకి తీసుకొచ్చి పెట్టడానికి వెయ్యి రూపాయలు తీసుకున్నాడు. సో అతనికి ఆ కారు ఇచ్చేసి పైకి తీసుకొచ్చేయమని చెప్పేసి శ్రీవారి మెట్లు స్టార్ట్ చేసాము. శ్రీవారి మెట్లకి పైకి వెళ్ళే కొలితే పెద్దగా తినడానికి ఏవీ దొరకవు. పొద్దున్నే కాబట్టి అక్కడ టిఫిన్ తినేద్దామని చెప్పి వెళ్తే ఇడ్లీ లేదు. నేను చాలా వరకు ఇడ్లీయే తింటాను, అక్కడ బోండా తప్ప ఇంకేం లేదనమాట. చెరొక రెండు రెండు ప్లేట్లు బోండా తినేసాము. తినేసిన తర్వాత పసుపు కుంకుమ హారతి కర్పూరం తీసుకున్నా అనమాట. నేను ఏడు మెట్లకి పసుపు కుంకుమ హారతి కర్పూరం వెలిగిద్దామని చెప్పి ముందుసారి కూడా అలాగే చేశాను, ఈసారి కూడా అలాగే చేద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసేసి వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. తండ్రి ఈ ఈ జర్నీ నీ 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 వల్లే స్టార్ట్ అయ్యింది, నీ నువ్వే చేయాలని చెప్పేసి మొక్కుకున్నాను. పెద్ద కోరికలు ఏం లేవులేండి. మొత్తానికి మొక్కిసి అయితే నేను ఒక చిన్న ఇంట్లో నుంచి చిన్న స్టీల్ కప్పులు తీసుకెళ్ళాను అనమాట. దాంట్లో ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ వేసేసాను అనమాట. పసుపులో వాటర్ వేసి కలిపేశాను. మా ఆయన కొబ్బరికాయ కొట్టి అక్కడ దీపం వెలిగించారు. కలిపేసిన తర్వాత నేను మా హస్బెండ్ మా పిల్లలు ఏం చేశారు, మెట్లు ఎక్కిపోయారు. యాక్చువల్లీ ఇంకొక విషయం చెప్పాలంటే చాలా ఫ్రీగా ఉంది అసలు తిరుమల. అసలు నాకైతే శ్రీవారి మెట్ల దగ్గర పట్టుమని ఒక వంద నూట యాభై మంది కూడా కనిపించలేదు. అక్కడ పళ్ళు అమ్మేటోళ్ళు వాళ్ళని అడిగే, అమ్మ ఎంతసేపట్లో దర్శనం అవుతుందంటే రెండు మూడు గంటల్లోనే అయిపోతుంది మేడం, పెద్దగా ఎవరు లేరు అని చెప్పారు. చాలామంది అలా చెప్పారు. అమ్మయ్య అని చెప్పి అనుకున్నాను. అయితే దర్శనం స్పీడ్గా అయిపోవాలని కాదు, తొందరగా అయిపోతుంది కదా, అటు నుంచి మళ్ళీ అరుణాచలం వెళ్ళి అరుణాచలం దర్శనం చేసుకోవాలి కదా అని హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అక్కడ మొక్కేసిన తర్వాత నేను మా హస్బెండ్ పసుపు కుంకుమ, నేను పసుపు కుంకుమ పెట్టాను. మా హస్బెండ్ వచ్చేసి హారతి కర్పూరాలు పెట్టి ఏడు మెట్లకి తను వెలిగించారనమాట. వెలిగించేసి అట్లా నడుచుకుంటూ ఇంకా పైకి స్టార్ట్ అయిపోయాము. పిల్లలేమో మాకన్నా కొంచెం ఏజ్లో ఉన్నారు కదా, పిల్లలేమో ముందుగానే ఎక్కేశారు. ముందుగా ఎక్కేసేసి నేను చెప్పా, వీడియో కోసం మాత్రంకి కాదు, మీకు మాకన్నా ముందు వెళ్ళిపోతే మేమేదైనా పనులు చేసుకుంటూ వస్తే మాత్రంకి వీడియోస్ తీయండి, వీడియోస్ మీద ఫోకస్ చెయ్యొద్దు, ఇది తీయాలి అని చెప్పి. ఎందుకంటే ఈ మధ్యన సోషల్ మీడియాలో అంతా తిరుమల ఈ అంటే వీడియోల కోసమే వెళ్తున్నారని చిన్న పేరుంది. సో ఆ పేరు నాకెందుకు ఎందుకు రావాలి అని చెప్పేసి పిల్లలకి అదే చెప్పాను. ముందే చెప్పాను, మేము పసుపు కుంకుమ పెట్టినప్పుడు మీకు వీలైతే తీయండి నాన్న. నేను బావగారు మాట్లాడుకుంటూ మెట్లు స్టార్ట్ చేసేసామన్నమాట. నేను శ్రీవారి మెట్లు అది మెట్లు ఎక్కడానికి ముందు వన్ వీక్ ముందు వాకింగ్ చేశానని చెప్పాను కదా, ఆ వాకింగ్ నాకు చాలా ఉపయోగపడింది. ఎప్పుడూ ఒక యాభై మెట్ల తర్వాత కూర్చుని అలసిపోయేదాన్ని. ఇంట్లో బాడీకి మంచి ఎక్సర్సైజ్ అవ్వటం వల్ల ఆడుతా పాడుతా సరే చక్కగా ఎక్కేసాను మాట్లాడుకుంటూ దేవుణ్ణి స్మరించుకుంటూ. మొత్తానికైతే మోకాల పర్వతంలో ఒక ఏడు మెట్లు ఎక్కేసిన తర్వాత నేను అక్కడ పైకి ఎక్కేసేసి దేవుడి దగ్గర మొక్కేసుకున్నాను. మొత్తానికి పైకి వచ్చేసాను స్వామి గోవిందా గోవిందా అనుకుంటూ. అక్కడ ఒక చిన్న మండపం ఉంటుంది, అక్కడ రూపాయి కాయిన్ నిలబెడతారనమాట. నేను ఎప్పుడు నిలబెట్టలేకపోయాను, సో తను నిలబెట్టారు. ఈ వీడియోలో ఎంత పైకి ఎలా చేరుకున్నామన్నది వీడియో చేస్తున్నాను. పెద్ద లాంగ్ వీడియో అయితే టూ డేస్ అయిపోతుంది పోస్ట్ అవ్వటానికి. సో నెక్స్ట్ వీడియోలో కొండపైకి వెళ్ళిపోయిన తర్వాత ఎట్లా దర్శనానికి వెళ్ళాము, అక్కడ ఏం జరిగింది అని చెప్పి చెప్తాను. మీరు ఆ రెండో పార్ట్లో చాలా బాధపడతారేమో, అంటే నేను చేసిన తప్పిదం, అంటే నాకు చంప చెల్లుమన్నట్టు వెంకటేశ్వర స్వామి బుద్ధి తెచ్చాడనమాట. ఇంకా జీవితంలో మళ్ళీ ఎలాంటి తప్పు చేయకుండా వెంకటేశ్వర స్వామి నాకు గట్టిగా శిక్ష వేశాడు. ఆ శిక్ష ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to one four three besties vlogs అండి. మీరు నాకు ఎంత సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. కొత్త నా మాటలు మీరు కాకుండా పక్క వాళ్ళు కూడా నా వీడియోస్ చూడాలి అనుకుంటే కొంచెం వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయమనండి, కామెంట్ చేయమనండి. అది కూడా వీడియోలు నచ్చితేనే. మీరు నన్ను ఇంత ఆదరిస్తున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామికి మీ గురించి కూడా మొక్కాను, మేము మాకు మీ నుంచి ఇంకా మంచి సపోర్ట్ రావాలని చెప్పేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నెక్స్ట్ ఈ వీడియో మిస్ అయినా సరే నెక్స్ట్ వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. నేను చేసిన పొరపాటు ఏంటి, దానికి నేను ఎలాంటి శిక్ష అనుభవించాను, ప్రజెంట్ ఎంత బాధపడుతున్నానో అన్నది మీకు చెప్పుకుంటా అనమాట. మీతో చెప్తున్నప్పుడు కూడా నా కళ్ళలోంచి నీళ్ళు తిరుగుతున్నాయి. నా నేను చేసిన పొరపాటు ఇంకెవ్వరు చేయకూడదు, చెయ్యకూడదు, చెయ్యకూడదు. బాయ్ అందరు.